Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాకలి కులస్తుల ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా, చాకలి కులస్తుల మనోభావాలకు భంగం వాటిల్లే విధంగా, చాకలి జాతి బట్టలు ఉతుక్కునే చాకలి జాతికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించామని మాట్లాడటాన్ని మేము చాకలి ఎస్సీ సాధన సమితిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నా పేరు చాకలి శ్రీలక్ష్మి, చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో అవిశ్రాంతంగా పోరాడినటువంటి సామాజిక వర్గం చాకలి ఎస్సీ సాధన సమితి. ఇవాళ చాకలి సామాజిక వర్గానికి ఎమ్మెల్యేగా ఈరోజే కొత్తగా ఎమ్మెల్యేగా మా సామాజిక వర్గం కాలేదు. గత మీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఎమ్మెల్యేగా గెలిచారు సారన్న గారు, మంత్రిగా కూడా గెలిచారనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక బట్టలు ఉతుక్కునే చాకలి జాతి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చామని మీరు చెప్పుకోవడం దురదృష్టకరం, బాధాకరం. రేవంత్ రెడ్డి గారు, మేము గత ఎన్నికల ముందు, గత అసెంబ్లీ ఎన్నికల ముందు మిమ్మల్ని మేము ఖమ్మం జిల్లాలో కలిసాం, కామారెడ్డి జిల్లాలో కలిసాం. అయ్యా, మాకు ఐదు ఐదు శాతం ఉన్న మేము మాకు ఐదు ఎమ్మెల్యే టికెట్లు రావాలి, ఐదు ఎమ్మెల్యే టికెట్లు, రెండు ఎంపీ టికెట్లు ఖచ్చితంగా ఇవ్వాలని చాకలి ఎస్సీ సాధన సమితి ప్రత్యక్షంగా మిమ్మల్ని కలిసి అడగడం కూడా జరిగింది. మాకు కావాల్సిన ఐదు సీట్లలో మీరు ఇచ్చింది మాకు ఒక్కటే ఒక సీటు, ఒక్కటే ఒక సీట్ ఇచ్చి కూడా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నాం. మాకు రావాల్సిన ఐదు సీట్లు దయాదక్షిణాలు అవసరం లేదు, అడుక్కునే స్థాయిలో మేము లేము. మా జనాభా దామాషా ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం ఖచ్చితంగా మాకు ఐదు ఎమ్మెల్యే సీట్లు రావాలి, రెండు ఎంపీ సీట్లు రావాలి. కానీ మీరు ఒక్క ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మమ్మల్ని మా ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా మీరు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మాట్లాడిన మాటలు సరి చేసుకోవాలి, మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం. అదే సమయంలో ప్రజాపాలన అని కొనసాగిస్తున్న మీరు చారిత్రక చాకలి పాదయాత్ర చేసినటువంటి చాకలి ఎస్సీ సాధన సమితిని గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు, గత ప్రభుత్వం సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేకపోయిందని చెప్పేసి మేము ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా మేము మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాలం గడుస్తున్నా మరి మీ ప్రజాపాలనలో చాకలి ఎస్సీ సాధన సమితి ఎస్సీ సాధన కోసం ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్ల చారిత్రక చాకలి మహాపాదయాత్ర చేసి సరూర్నగర్ గ్రౌండ్స్లో లక్ష ముప్పై ఐదు వేల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఉవ్వెత్తుల ఉద్యమం నడుస్తున్న మమ్మలను మీ ప్రజాపాలనలో ఎందుకు మరి గుర్తించి మమ్మల్ని ఎందుకు పిలవలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఈరోజు చాకలి సామాజిక వర్గానికి ఈ రాష్ట్రంలో చరిత్ర ఉంది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో చాకలి కులస్తులు ఇరవై లక్షల మంది చాకలోళ్ళం ఈ రాష్ట్రంలో ఉన్నాం. మేము పాదయాత్రలో చెప్పాం, చాకలోళ్ళం బట్టలు ఉతకడం తెలుసు, అవసరమైతే అసెంబ్లీలోకి వెళ్ళి రాజకీయ నాయకులను ఉతకడం కూడా తెలుసు అని చెప్పేసి పాదయాత్రలో చెప్పాం. మాకు గెలిపించే దమ్ము ఉన్నదో లేదో కానీ ఓడించే సత్తా ఉన్నదని కూడా మేము పాదయాత్రలో యావత్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలన్నిటికీ కూడా మేము తెలియజేశాం. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు మాకు రావాల్సిన ఐదు సీట్లు అయ్యా, ఒక సీటు కాదు, మీరు ఇచ్చింది ఒక్క సీటే. ఆ ఒక్క సీటు కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మీ వాక్యాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీ వాక్యాలు వెనక్కి తీసుకోవాలి. బేషరతుగా తెలంగాణ చాకలి సామాజిక వర్గానికి క్షమాపణ చెప్పాలి. రాబోయే రోజుల్లో రేపు వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మా వాటా, మా దామాషా ప్రకారం మరి మాకు ఐదు సీట్లు, ఐదు శాతం, మరి ఐదు శాతం మాకు స్థానిక సంస్థల్లో మరి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, కార్పొరేటర్స్గా ఇవ్వాలి. ఆ వైపుగా మా పోరాటం ఉంటుందని కూడా తెలియజేస్తూ మరి మీరు మాట్లాడిన వాక్యాలను వెనక్కి తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారిని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. చాకలి సామాజిక వర్గానికి ఈ అంశం మీద మీరు డిమాండ్, మేము ఈ అంశం మీద మీరు క్షమాపణ చెప్పాలని కూడా, మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ జై చాకలి, జై ఐలమ్మ.